నమస్తే, నేను Vamsi. Welcome to Come on India. Paris Olympics లో మన క్రీడాకారుల ఆట ముగిసింది. ఊరించి ఊరించి చివరికి ఆరు పతకాలతో సరిపెట్టుకున్నారు. ఒక దశలో ఆ అరడజన పతకాలైనా వస్తాయా అనే సందేహాలు నెలకొన్న పరిస్థితి. చివరికొచ్చేసరికి ఆ ఆరుతోనే హమ్మయ్యా అనుకునే పరిస్థితి. అయితే నిజంగా భారత్కు రెండంకెల సంఖ్యలో పతకాలు గెలిచే సత్తా లేదా అంటే ఖచ్చితంగా ఉందనే చెప్పాలి. మన బృందంలో ఎందరో ఛాంపియన్ క్రీడాకారులున్నారు. వారి ఖాతాలో ఎన్నో గొప్ప విజయాలున్నాయి. ఒలింపిక్స్ లోనూ మెరుగైన ప్రదర్శనే చేశారు. కానీ చాలా మంది పోడియం మాత్రం ఎక్కలేకపోయారు. దీంతో రెండంకెల పతకాల కల మరోసారి వాయిదా పడిపోయింది. ఒలింపిక్స్ వచ్చినప్పుడల్లా పతకాల పట్టిక చూస్తే భారత అభిమానులను ఒక ప్రశ్న నిత్యం తొలిచేస్తూనే ఉంటుంది. కోటి రెండు కోట్ల జనాభా ఉన్న దేశాలు కూడా స్వర్ణాలు కొల్లగొడుతుంటే నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉన్న భారత్ ఎందుకు పసిడి పంట పండించలేకపోతుంది? స్వర్ణాల సంగతి పక్కన పెడితే రజత కాంస్య పతకాలకు ముఖం వాచిపోయే పరిస్థితి ఉంది. రెండు వేల పదహారు ఒలింపిక్స్ లో పివి సింధు రజతం, సాక్షి మాలిక్ కాంస్యం గెలిస్తేనే ఎంత సంబరపడ్డామో. అసలు పతకమే లేకుండా ఒలింపిక్స్ ముగిసిపోతాయా అనుకున్న స్థితిలో ఆ రెండు పతకాలే ఎంతో సంతృప్తినిచ్చాయి. అయితే తరువాతి ఒలింపిక్స్ లో నీరజ్ చోప్రా సాధించిన స్వర్ణం సహా ఏడు పతకాలు రావటం గొప్ప ఊరటే అని చెప్పాలి. అది ఒలింపిక్స్ చరిత్రలోనే భారత్కు అత్యుత్తమ ప్రదర్శన. ఈ ఊపులో ఈసారి మన అథ్లెట్లు రెండంకెల పతకాలు సాధించేస్తారని ఎన్నో కలలు కన్నాం. కానీ చివరికి చూస్తే గత ఒలింపిక్స్ ప్రదర్శన కూడా పునరావృతం కాని పరిస్థితి. ఒక పతకం తగ్గింది, పైగా స్వర్ణం లేదు. ఒకప్పటితో పోలిస్తే మన క్రీడాకారుల ప్రదర్శన ఎంతో మెరుగైనట్లు స్పష్టంగా కనిపించినా అంతిమంగా పతకాల సంఖ్య తగ్గడం, రెండంకెల లక్ష్యాన్ని అందుకోలేకపోవడం నిరాశ కలిగించిన విషయమనే చెప్పాలి. ఇక గత రెండు పర్యాయాలు రక్తహస్తాలు మిగిలిన షూటింగ్లో ఈసారి మూడు పతకాలు రావడం శుభపరిణామం. షూటింగ్లో ఎప్పుడూ ఇన్ని పతకాలైతే రాలేదు. కానీ పది మీటర్ల ఎయిర్ పిస్టల్లో రజతం గెలిచేలా కనిపించిన మను ఆఖర్లో కాస్త తడబడి కాంస్యానికి పరిమితమైంది. ఇరవై ఐదు మీటర్ల పిస్టల్లో ఆమె త్రుటిలో కాంస్యం పోగొట్టుకుంది. మరో యువ షూటర్ అర్జున్ ఒక దశలో రజతానికి పోటీలో ఉన్నాడు. కానీ చివరికి కాంస్యం కూడా దక్కక నాలుగో స్థానానికి పరిమితమయ్యాడు. ఇలా పతకానికి అడుగు దూరంలో నిలిచిపోయిన క్రీడాకారులు చాలా మందే ఉన్నారు. ఆర్చరీలో ధీరజ్, అంకిత, షూటింగ్లో అనంత్, మహేశ్వరి, బ్యాడ్మింటన్లో లక్ష్యసేన్, బాక్సింగ్లో నిశాంత్ దేవ్, లవ్లీనా సైతం స్వల్ప తేడాలతో పతకాలు చేజార్చుకున్న వారే. ఇక నీరజ్ చోప్రా, వినేష్ ఫొగాట్లిద్దరూ స్వర్ణాలు గెలవాల్సిన క్రీడాకారులని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. నీరజ్ తన వరకు ఉత్తమ ప్రదర్శనే చేసినా పాకిస్తాన్ జావెలిన్ త్రోయర్ అర్షద్ నదీం అసాధారణ త్రోతో పసిడి దూరమైపోయింది. ఈ విషయంలో చేసేదేమీ లేదు. కానీ ఫైనల్ చేరి పసిడి గెలిచేలా కనిపించిన వినేష్ కనీసం రజతం కూడా లేకుండా వెనుదిరగడం దేశానికి పెద్ద షాక్. బాగా ఆడకపోవడం వల్ల పతకం చేజారితే వేరే సంగతి. కానీ విభాగానికి తగ్గ బరువు ఉండేలా చూసుకోకపోవడంతో పతకం లేకుండా నిష్క్రమించాల్సి రావడం మాత్రం యావత్ భారతావనిని కంటతడి పెట్టించిందనే చెప్పాలి. ఇక్కడ కోల్పోయిన పతకాలన్నీ వచ్చి ఉంటే భారత్ పతకాల పట్టికలో ఎంతో పైన ఉండేది. భవిష్యత్తులో మరింత ఉత్తమ ప్రదర్శన చేయడానికి ఆ పట్టిక ప్రేరణగా నిలిచేది. గతంతో పోలిస్తే మన క్రీడాకారులు ఎంతో మెరుగయ్యారని, ప్రపంచ స్థాయికి చేరుకున్నారని ఈ ఒలింపిక్స్ లో స్పష్టమైంది. కానీ చాలా మంది పతకం సాధించడానికి దాటాల్సిన చిన్న గీత దగ్గర ఆగిపోతున్నారు. ఆ గీత ఎలా దాటాలన్న దాని మీద ఇప్పుడు కసరత్తు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈసారి ఒలింపిక్స్ లో బ్యాడ్మింటన్ కాంస్యపోరులో తొలి గేమ్ గెలిచి రెండో గేమ్లోనూ ఆధిక్యంలో ఉండి కూడా చివరకు పరాజయం పాలయ్యాడు యువ షట్లర్ లక్ష్యసేన్. ఆ ఓటమి భారత అభిమానులకు ఎంతగానో బాధని మిగిల్చింది. లక్ష్యసేన్కు కోచ్గా వ్యవహరించిన దిగ్గజ ఆటగాడు ప్రకాష్ పదుకునేకు బాధతో పాటు కోపమూ తన్నుకొచ్చింది. ఈ క్రమంలో ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఆటగాళ్లలో జవాబుదారీతనం పెరగాలని, వ్యవస్థ మారాలని కుండబద్దలు కొట్టేశారు. ఒకరిద్దరు ఆటగాళ్లతో సంతృప్తి చెందే పరిస్థితి కూడా మారిపోవాలన్నారు. అంతేకాక క్రీడాకారులను మానసికంగా బలవంతులను చేయడంపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన అవసరాన్ని ఆయన నొక్కి వక్కాణించారు కూడా. ఒలింపిక్స్ లాంటి అత్యున్నత క్రీడా వేదికల్లో ఒత్తిడిని తట్టుకోవడమే అన్నింటికన్నా కీలకమైన విషయం. అక్కడే మిగతా క్రీడాకారులు మన అథ్లెట్లపై పైచేయి సాధించి పతకాలు ఎగరేసుకుపోతున్నారు. సౌకర్యాల సాధన ఇంకా మెరుగుపడేలా చూడడమే కాదు, పదుకునే సూచించినట్లు క్రీడాకారులకు మానశిక్షణ ఇప్పించి దృఢంగా తయారు చేయడము అత్యావశ్యకమే. అప్పుడే లాస్ ఏంజల్స్లో అయిన రెండంకెల పతకాల కల భారత్ నెరవేర్చుకుంటుంది. ఈ ఒలింపిక్స్ లో మన టీమ్స్ కు కొన్ని మంచి జ్ఞాపకాలు ఉన్నాయి. మన పర్ఫార్మెన్స్ మెరుగుపడ్డా అవి పతకాలుగా మాత్రం మారలేదు. అనేక పతకాలు త్రుటిలో చేజారిపోయాయి. ఒకే ఒలింపిక్స్ లో ఎక్కువ పతకాలు గెలిచిన భారత అథ్లెట్గా మను బాకర్ నిలిచింది. ప్యారిస్లో పది మీటర్ల వ్యక్తిగత పిస్టల్లో సరబ్జోత్తో కలిసి మిక్స్డ్లో ఆమె కాంస్యాలు సాధించింది. ఓ ఒలింపిక్స్ లో భారత్ ఆరు పతకాలు సాధించడం ఇది రెండోసారి. రెండు వేల పన్నెండులోనూ ఆరు గెలిచింది. అప్పుడు రెండు రజతాలు, నాలుగు కాంస్యాలు భారత్కు లభించాయి. టోక్యోలో భారత్ అత్యధికంగా ఏడు పతకాలు గెలిచింది.